ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మనం మీనరాశి వారికి ఈ సమయంలో జరగబోయే ముఖ్యమైన పరిణామాల గురించి తెలుసుకుందాం. అలాగే ముఖ్యంగా ఎస్ అనే వ్యక్తి ద్వారా వచ్చే అద్భుతమైన మార్పులు, ఆశ్చర్యపరిచే సంఘటనలు, మీ జీవితాన్ని పూర్తిగా కొత్త దారిలో నడిపే శక్తివంతమైన ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం.
కేరళ భగవతి జ్యోతిషాలయం ప్రేమ, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, సంతానం, గృహ సమస్యలు, విద్యా, ఉద్యోగం, వ్యాపారం, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంభోగ వశీకరణ చేయబడును. స్త్రీ పురుష వశీకరణ ప్రత్యేకంగా 100% చేయబడును. మొదలగు ఎటువంటి సమస్యలకైనా గురువు గారిని సంప్రదించండి. 2 రోజుల్లోనే పరిష్కారం చూపబడును. Pandit Ramanachari, cell number 9113881062.
ఈ సమయంలో మీ జీవితంలో సాధారణ రోజులు కావు. ఇది మీ మనసులో చాలా కాలంగా నిండి ఉన్న భారాన్ని దించేసే సమయం. మిమ్మల్ని వెనక్కి లాగుతున్న వ్యక్తులు ఎందుకలా చేస్తున్నారు? ఎవరు మీకు నిజంగా తోడుగా ఉన్నారు? ఎవరు మీ ఎదుగుదలను చూస్తూ అసూయపడుతున్నారు? ఎవరు మీకు నిజమైన మద్దతుదారులో? ఇవన్నీ స్పష్టంగా బయటపడి మీ కళ్ల ముందే నిజాన్ని నిలబెట్టే రోజులు. ప్రత్యేకంగా ఎస్ అనే వ్యక్తి గురించి మీరు ఎప్పటి నుంచో అనుమానపడ్డ కొన్ని విషయాలు ఉన్నాయి. అతని ఉద్దేశాలు, అతను మీ వెనక మాట్లాడిన మాటలు, మీ ఎదుగుదలని అడ్డుకోవటానికి చేసిన రహస్య ప్రయత్నాలు, ఇవన్నీ ఇప్పుడు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తాయి. అతడు దాచిన నిజాలు బయటపడే రోజులివి. మీ మీద వేసిన అనవసరమైన ఆరోపణలు కూలిపోతాయి. మీ ప్రతిష్ట, మీ గౌరవం తిరిగి మీ చేతుల్లో పడే రోజులివి. ఈ రోజుల్లో మీ హృదయం ఒక వింత శక్తిని అనుభవిస్తుంది. మీలో మీరు పుట్టుకొస్తున్న ధైర్యం, మీ చుట్టూ మారుతున్న వాతావరణం, మీరు నమ్మే వ్యక్తులు ముందుకొచ్చే దృశ్యాలు, ఇవన్నీ మీకు ఒక కొత్త ఆశ, ఒక కొత్త వెలుగు తెస్తాయి. కొన్ని క్షణాల్లో మీ ప్రపంచం మారిపోవచ్చు. ఒక నిజం బయటపడటమే చాలు, మీరు ఎన్నాళ్ల నుంచి అనుభవిస్తున్న బాధ గాలిలో కలిసిపోయే రోజు వస్తుంది. కొన్నిసార్లు మన జీవితంలో నుండి దూరం కావాల్సిన వ్యక్తి గురించి విశ్వమే మనకు సంకేతం ఇస్తుంది. ఇప్పుడు అదే జరుగుతుంది. కొన్ని సంబంధాలు పూర్తవుతాయి, కొన్నింటిలో స్పష్టత వస్తుంది, మరికొన్ని దూరమవుతాయి. అన్నీ మీ మంచికే. అందుకే ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. మీ జీవితాన్ని మార్చే సందేశం ఏ క్షణంలో వస్తుందో మీకు తెలియదు. మరి మీరు ఇప్పుడే క్రింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని భక్తితో రాయండి. మీకున్న ప్రతికూల శక్తులు, అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి. మరి ఆలస్యం లేకుండా ఈ సమయంలో మీ జీవితంలో జరగబోయే ఆ ఆశ్చర్యకరమైన అద్భుతమైన పరిణామాల గురించి తెలుసుకుందాం. వీరికి ఈ సమయం అత్యంత ముఖ్యమైనది. చాలా కాలంగా ఎస్ అనే వ్యక్తి మీ జీవితంలో ఒక మాట, ఒక నిజం, ఒక రహస్యం దాచిపెట్టి ఉన్నాడు. మీరు అనుమానించినా, మీ మనసులో ఏదో గందరగోళం ఉన్నా బయటకు రాలేదు. ఈ రోజు ఆ గుట్టు పూర్తిగా వెలుగులోకి వస్తుంది. ఎస్ అనే అక్షరంతో పేరు మొదలైన వ్యక్తి చెప్పిన మాటలు, చేసిన పనులు, వెనకాల చేసిన రాజకీయాలు, ఇతరులతో మీ గురించి మాట్లాడిన తీరు, ఇవన్నీ నెమ్మదిగా మీ చెవిలోకి చేరతాయి. మీకు ముందుగా అర్థం కాని కొన్ని సంఘటనలకు ఇప్పుడు స్పష్టత వస్తుంది.
ఎప్పటి నుంచో వీరు ఎందుకు ఇలా జరుగుతోంది, ఎందుకు అటువంటి స్పందన వస్తుంది అనుకునే విషయాలకు సమాధానం దొరుకుతుంది, సమాధానాలు లభిస్తాయి. ఈ గుట్టు బయటపడటం కేవలం ఒక సమాచారం కాదు, మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. ఎందుకంటే మీరు దీని ద్వారా మిమ్మల్ని ఎవరు నిజంగా అర్థం చేసుకుంటున్నారో, ఎవరు దూరం పెట్టాలనుకుంటున్నారో, ఎవరు మీపై అసూయతో ఉన్నారో తెలుసుకుంటారు. ఎస్ అనే వ్యక్తి మీకు దగ్గర వ్యక్తి అయి ఉండొచ్చు, కలిసి పనిచేసే వ్యక్తి అయి ఉండొచ్చు, కుటుంబానికి చెందే వ్యక్తి అయి ఉండొచ్చు. కానీ ఈ రోజు అతడు అసలు ఎలా ఆలోచిస్తున్నాడో స్పష్టంగా తెలుస్తుంది. విశ్వశక్తులు మీ వైపు తిరుగుతాయి. దాచినది బయటకు రావాల్సిన సమయం వచ్చిందని సూచిస్తున్నాయి. ఈ నిజం మీకు ఆశ్చర్యం కలిగిస్తుంది, కొంత ఆవేదన కలిగిస్తుంది. కానీ అదే నిజం మిమ్మల్ని మరింత బలంగా మారుస్తుంది. మీరు అర్థం చేసుకుంటారు, నిజం ఎంత ఆలస్యమైనా చివరకు వెలుగు చూస్తుందనే విషయాన్ని ఈ గుట్టు బయటపడటం మీకు ఒక విడుదల భావాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే మీరు చాలా కాలంగా మోస్తున్న అనుమానాల భారాన్ని తేలిక చేస్తుంది. ఇది మీకు ఒక శుభారంభం లాంటిది. మీకు ఎదురయ్యేది మరింత ఆశ్చర్యపరిచే రోజులు. చాలా సంవత్సరాలుగా మీపై నిలిచిన ఒక శత్రుత్వం, ఒక ప్రతీకారం, ఒక పాత మనస్పర్ధ ఇప్పుడు ముగింపుకు వస్తుంది. ఎస్ అనే వ్యక్తి మీకు ఎన్నోసార్లు అడ్డుగా నిలిచాడు, మీ పనులను నిలిపాడు, మీ పేరును చెడగొట్టాడు, మీరు ముందుకు పోవటానికి అడ్డుపట్టాడు. కానీ ఆ రోజుల్లో అతనిపై ఉన్న ప్రతికూల శక్తులు అతడి దారిలో నిలబడటం కనిపిస్తుంది. అతడు చేసిన పనులు అతడికే తిరిగి రావటం ప్రారంభమవుతుంది. మీరేమీ చేయకుండానే జరుగుతున్న కార్మిక్ సైకిల్ ఇది. ఇది సహజమైన విశ్వ నియమాలు. ఎవరైనా ఇతరులకు అన్యాయం చేస్తే వారు ఒక రోజు దాని ఫలితం తప్పకుండా అనుభవించాల్సిందే. ఎస్తో పేరు మొదలయ్యే వ్యక్తి మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వ్యక్తి ఒంటరిగా అవుతున్నాడు. అతని చుట్టూ ఉన్నవారు అతనిపై నమ్మకం కోల్పోతున్నారు. మీరెప్పుడూ మాట్లాడని విషయాలు ఇప్పుడు ఇతరులే అతని తప్పులను బయటపెడతారు. ఇది ఆశ్చర్యకరమైన పరిణామమైనా ఇది మీకు ఎంతో మానసిక బలమిస్తుంది. పాత ప్రతీకారం ఇప్పుడు పూర్తవుతుంది. అంటే మీరు దీని గురించి పోరాడటం లేదు, కానీ మీకు న్యాయం జరుగుతోంది. ఇది కార్మిక్ జస్టిస్. చాలా కాలం నుంచి మీరు అనుభవించిన తప్పుడు అడ్డంకులు ఇప్పుడు కూలిపోతున్నాయి. శత్రువే కాదు, పలుమార్లు శత్రువు చేసిన పని అతడి పతనానికి కారణమవుతుందని మీకు లభించే శక్తి, అతనికి జరిగేది శిక్ష. ఇది విశ్వం అందించే సమతుల్యం. మీకు మానసికంగా చాలా పెద్ద రిలీఫ్ ఇవ్వగలిగే సమయం. ఎస్ అనే వ్యక్తి మీరు కాదని తెలిసినా మీ గురించి తప్పుడు మాటలు, తప్పుడు ప్రచారం చేశాడు. మీ గురించి తప్పుగా చెప్పి ఇతరుల నమ్మకాన్ని మార్చేందుకు ప్రయత్నం చేశాడు. కానీ ఈ రోజు ఆ ప్రచారం పూర్తిగా కూలిపోతుంది. ఎందుకంటే నిజం బయటపెట్టే వ్యక్తులు ముందుకు వస్తారు. వారు చూస్తారు, మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, నిజం మీ వైపు ఉందని తెలుసుకుంటారు. మీరు మాట్లాడకపోయినా నిజం మీకోసమే మాట్లాడుతుంది. మీ మంచి పేరు తిరిగి మీ దగ్గరకు వస్తుంది. మీరు కలిసే ప్రతి ఒక్కరూ మీ వైపు చూస్తారు. మీ మౌనం మీ గౌరవాన్ని పెంచుతుంది.
ఎందుకంటే మీరు వాదన చేయకుండా, ఎవరికీ ప్రతిగా మాట్లాడకుండా మీ పనితో మీరు మిమ్మల్ని చూపించారు. ముఖ్యంగా మీ కెరీర్, బిజినెస్కి సంబంధించిన అంశాల్లో పెద్ద మార్పులు కనిపిస్తాయి. ఎస్ అనే వ్యక్తి మిమ్మల్ని అడ్డుకోవటానికి చేసిన ప్రతి ప్రయత్నం అతని బలహీనతను బయటపెడుతుంది. బిజినెస్ చేసేవారికి సంస్థలో పార్ట్నర్ల మధ్య లేదా మీ కస్టమర్లలో ఎస్ అనే వ్యక్తి చేసే నకారాత్మక మాటలు నిలబడవు. మీ వ్యాపారం మళ్లీ పుంజుకుంటుంది. కొత్త ఆర్డర్లు వస్తాయి. పాత మరియు నిలిచిపోయిన డీల్స్ మళ్లీ ప్రారంభమవుతాయి. కొన్ని సందర్భాల్లో అతను చేసే తప్పుడు మాటల వల్ల మీకు కొత్త అవకాశాలు రావచ్చు. ఎందుకంటే ఇతరులు అతడి అసలు స్వభావాన్ని గ్రహిస్తారు. ఈ తిరుగుబాటు మీ జీవితంలో ఒక పెద్ద బలం. మీరు ఎదగటానికి అడ్డుగా నిలిచిన వ్యక్తి లొంగిపోయే సమయం. మీరు ముందు నడిచే సమయం. మీ పని, మీ నిజాయితీ, మీ కృషి మీకు విజయం తెస్తాయి. ఈ సమయంలో మీ విలువ, మీ ప్రాముఖ్యత, మీ నిజమైన స్వభావం ఇతరులకు స్పష్టంగా తెలుస్తుంది. గతంలో మీరు చేసిన సహాయం, మీరు అందించిన మద్దతు, మీరు చూపిన నిజాయితీ, ఇవన్నీ ఇతరుల హృదయాల్లో నిలిచిపోయినా వారు బయటకు చెప్పలేదు. చాలా మంది మౌనంగా మిమ్మల్ని పరిశీలించారు. మీరు ఎలా ప్రవర్తిస్తున్నారో, ఎప్పుడు ఎలా స్పందిస్తున్నారో, కష్టాల్లో ఉన్నప్పటికీ మీరు ఎలా శాంతంగా ఉంటారో వీటిని గమనించారు. కానీ ఈ సమయంలో ఎస్ అనే వ్యక్తి చేసిన ప్రతికూల చర్యల వలన ఇతరులు మిమ్మల్ని మరింత స్పష్టంగా అర్థం చేసుకుంటారు. మీరు మంచివారని, మీరు నిజాయితీ కలవారని, మీరెవరికీ హాని చేయరని తెలుసుకుంటారు. గతంలో జరిగిన సంఘటనలు, అతడు చెప్పిన మాటలు, అతను వెనక నుంచి మిమ్మల్ని దెబ్బతీయటానికి చేసిన ప్రయత్నాలు, ఇవన్నీ మీ కళ్ల ముందు తిరుగుతాయి. మీరు వాటిని గ్రహిస్తారు. ఈ వ్యక్తిని మీ జీవితంలో ఉంచుకోవటం మీకు మంచిది కాదని మీ మనసు ఒక సరైన నిర్ణయాన్ని ఇస్తుంది. ఇది మీరు తీసుకోవలసిన నిర్ణయం. ఎందుకంటే మీ శాంతి, మీ భవిష్యత్తు, మీ లక్ష్యం ఇవన్నీ ఇప్పుడు మీ చేతుల్లోనే ఉన్నాయి. ఈ రోజు తీసుకునే నిర్ణయంలో భావోద్వేగం ఉంటుంది, కొంత బాధ ఉంటుంది. కానీ అదే బాధలో నుంచి మీకు నిజమైన విముక్తి లభిస్తుంది. మీరు నిశ్శబ్దంగా, గట్టిగా, ధైర్యంగా ఒక కొత్త మార్గాన్ని ఎంచుకుంటారు. మీలో ఒక కొత్త శక్తి పుడుతుంది. మీ మనసులోని బలహీనతలు పోతాయి. శత్రువులు వెనక్కి తగ్గినప్పుడు కొత్త శక్తులు ముందుకు వస్తాయి. ఎంత వెతికినా మీ జీవితంలో నుంచి అతను మాయమవుతాడు. మీ కథలో అతడి ఇక పాత్ర ఉండదు. మీరు ఈ సమయంలో పొందిన అనుభవం మిమ్మల్ని బలంగా మార్చింది. ఇదే మీ విజయానికి మొదటి మెట్టు. ఈ రోజు మీరు ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. మీకు ఈ ఫలాలు ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మీనరాశి వారు ఉంటే వారితో షేర్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్న ఈ రాశి వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. క్రింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని భక్తితో రాయండి. మీ జీవితంలో శాంతి, శుభం, విజయాలు ఎల్లప్పుడూ నిండాలని మనసారా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.